Praise the Lord. Today's word, ఈరోజు వాక్యము. First I will tell in Telugu, then I will also tell in English. September నెల పదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు. కీర్తనల గ్రంథము అరవై ఐదవ అధ్యాయము పదమూడవ వచనము. పచ్చిక పట్లు మందలను వస్త్రం వలె ధరించి ఉన్నవి, లోయలు సస్యములతో కప్పబడి ఉన్నవి, అన్నియు సంతోషధ్వని చేయుచున్నవి, అన్నియు గానము చేయుచున్నవి. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరిలారా, పచ్చిక పట్లు మందలను వస్త్రం వలె ధరించి ఉన్నవి అంటే పచ్చిక నిండా పశువులు మందలున్నాయంట. అంటే ఎంతో ఆస్తి పాస్తి ఉన్నట్లనమాట. లోయలు సస్యములతో కప్పబడి ఉన్నవి అంటే లోయల నిండా ధాన్యము, అంతే అంత గొప్పగా ఆశీర్వాదాలు ఉన్నాయి. అవన్నీ కలిసి సంతోషధ్వని చేయుచున్నాయంట. గొప్ప ఆశీర్వాదాలు కదా. దేవుడు మనల్ని ఆశీర్వదించాలనుకున్నప్పుడు ఆయనను ఎవరూ ఆపలేరు. దేవుడు మనపై తన ఆశీర్వాదపు వర్షాలను కురిపించినప్పుడు వాటిని పట్టుకోవడానికి మన ఇంట్లో స్థలం ఉండదు. దేవుడు మనకు ఇచ్చినప్పుడు దానిని మన నుండి ఎవరు తీసివేయలేరు. దేవుడు తన ఆశీర్వాదాలను మనపై కురిపించినప్పుడు వాటిని ఏది ఆపలేదు. మనకున్నదంతా ఆయన దయ వల్లనే. ఈరోజు మనం ఉన్నదంతా ఆయన దయ వల్లనే. ఈరోజు వరకు మనం ఏమై ఉన్నామో అది ఆయన కృప వల్లనే. మన పచ్చిక భూములు మందలతో కప్పబడి ఉంటాయి మరియు లోయలు ధాన్యంతో కప్పబడి ఉంటాయి. అందుకని వాటితో పాటు మనం కూడా ఆనందంగా కేకలు వేద్దాం, పాడుదాం. చిరునవ్వు నవ్వండి, దీవెన జల్లులను ఆస్వాదించండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord. Today's word, tenth September two thousand twenty-four. Psalms chapter sixty-five verse thirteen. The meadows are covered with flocks and the valleys are mantled with grain. They shout for joy and sing. Dear beloved brothers and sisters in Christ, here they say the meadows are covered with flocks and the valleys are mantled with grain. Such great blessings, no? Abundant blessings, showers of blessings from Almighty God. When God wants to bless us, nobody can stop Him. When God gives us, nobody can take it away from us. When God showers His blessings upon us, nothing can stop them. When He opens His skies and pour out His blessings upon us, there is no room enough for us to store His blessings. What all we have is because of His grace. What all we are today is because of His grace. Our meadows will be covered with flocks and the valleys are mantled with grain. So along with them, let's shout for joy and sing, smile and enjoy the showers of blessings. Jesus bless you. God bless you.